మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తాం ఎలా అయితే రాజశేఖర రెడ్డి గారు తిరిగి రెండవసారి అధికారంలోకి వచ్చారో మహాకూటమి ఏర్పడినా కూడా ఎలా తిరిగి సింగిల్ గా అధికారంలోకి వచ్చారో అదే రిపీట్ అవుతుంది అనేటువంటి భావనతో మనం ఆశించిన ఫలితం రాలేదు ఆశించిన ఫలితం రాకపోగా ఊహించని ఫలితం వచ్చింది ఎవరు ఊహించని ఫలితం అంటే మనం ఊహించని ఫలితం సరే వాళ్ళు కూడా ఓట్లు వాళ్ళు కూడా ఇన్ని ఓట్లు ఎలా వచ్చాయి ఇన్ని సీట్లు ఎలా వచ్చాయి అని వాళ్ళకి అర్థం కానటువంటి పరిస్థితి అందువల్ల చాలా మంది అనుకుంటున్నారు ఏదో ఏదో జరిగింది అనేటువంటి భావన కూడా లేకపోలేదు సరే అది ఆ భగవంతుడికి తెలియాలి ఏది ఏమైనా సంవత్సరం ఐదు మాసాల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది సుభాష్ సరే ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎవరికి ఓటు వేస్తే వాళ్ళు అధికారం చాలా ఇస్తారు నారామోహన్ రెడ్డి గారి కూడా తెలుసు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని ఎన్నిసార్లు తప్పించామో రాజశేఖర రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి అయిపోయారు అనుకున్నాం కానీ నేల దాకా వచ్చి తొంభై నాలుగు తొంభై తొమ్మిది నాకు గుర్తుండి అక్కడ దాకా వచ్చి ఆగిపోయింది తర్వాత మళ్ళీ సిఎల్పి లీడర్ అయ్యారు సిఎల్పి లీడర్ అయ్యి పాదయాత్ర చేసి తర్వాత ముఖ్యమంత్రి అయ్యారు రెండుసార్లు రాష్ట్ర ప్రజానీకి ఆయన ఎన్నుకున్నారు దురదృష్టవశాత్తు చనిపోయారు ఆ పరిణామాలు మీ అందరికీ తెలుసు రెడ్డి గారు కానీ నేను కానీ రాజశేఖర రెడ్డి గారికి సన్నిహితంగా మెలిగినటువంటి వ్యక్తులం ఆయన మరణం తర్వాత జరిగినటువంటి పరిణామాలు నేనేమి గుర్తు చేయవలసిన అవసరం లేదు కానీ ఒకటైతే నేను చెప్పదలుచుకున్నాను జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి కుట్రలు జరుగుతూ ఉన్నాయి అన్ని రకాల కుట్రలు జరుగుతూ ఉన్నాయి కలవకుండా పార్టీలు కలుస్తూ ఉన్నాయి చేయకూడనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవాలి అనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు పదహారు మాసాలు జైల్లో పెట్టారు అదొక చరిత్రలో జరగకూడనటువంటి విషయం అయితే ఆ తర్వాత మనం అరవై ఏడు సీట్లకే పరిమితం అయ్యాం అయిపోయింది పని అన్నారు జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది అయిపోయింది రాజశేఖర రెడ్డి కుమారుడు పని అయిపోయింది అన్నారు ఇరవై మూడు మంది సభ్యుల్ని ఇక్కడ నుంచి అక్కడికి షిఫ్ట్ చేశారు వాళ్ళకి మంత్రులు ఇచ్చారు పార్టీ ఫిరాయింపుని ప్రోత్సహించారు అయిపోయింది అన్నారు మీ అందరికీ గుర్తుండి ఉంటుంది అయిపోయింది అనుకున్న జగన్మోహన్ రెడ్డి సింగిల్గా పోటీ చేసి నూట యాభై సీట్లు గెలుచుకో నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకొని ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు ఇప్పుడు పదకొండు వచ్చాయి అంటున్నారు ఆయన మాజీ ముఖ్యమంత్రి కూడా కాదట పులిమందులు ఎమ్మెల్యే అట అది వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు మాట్లాడిన తప్పలేదు మరి మేము ఏమడుగుతా అంటే మరి పులివెందులు ఎమ్మెల్యే అయితే గడప దాటి బయటికి వస్తే గడప దాటి పొదిలు పెడితే గడప దాటి బంగారుపాళి వెళితే గడప దాటి సత్తెనపల్లి వస్తే గడప దాటి తెనాలి వెళితే గడప దాటి నర్సీపట్నం వెళితే ఎందుకే భయపడుతున్నారు ఎందుకు కట్టడి చేయాలని ప్రయత్నం చేస్తున్నారు దీనికి సమాధానం ఉందంటే లేదు బయటికి వెళ్ళనివారు నాకు చాలా చిత్రం అనిపిస్తుంది ఏంటంటే నాగేశ్వర రెడ్డి గారు మేము చాలా కాలం నుంచి రాజకీయాల్లో ఉన్నాం పోలీసులు పెడుతున్నారు ఎస్టీలు వస్తున్నారు ఐజీలు వస్తున్నారు దేనికి వస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు వెళుతుంటే ఆ గ్రామాల్లో ప్రజలు రాకోకుండా ఉండటం కోసం వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు ఏంటో నాకు అర్థం అర్థంగా జనం వస్తుంటే వాళ్ళని కట్టడి చేసి అహో రావద్దని చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు మరి ఇవాళ మీరు చూశారు నర్సీపట్నం మెడికల్ కాలేజీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు సందర్శనకు వెళ్తే ముందు రూట్ ఇవ్వలేదు ఆ రూట్లో వెళ్ళటానికి వీలు లేదన్నారు రూటు మార్చారు రూటు మార్చిన జనం మనసు మార్చలేకపోయారే మీరు చూశారు చూసే ఉంటారు వర్షంలో కూడా జడి వానలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు జనం మధ్యన నడుస్తున్నాడు తడుస్తున్నాడు జనం మాత్రం ఉరకలేస్తూ వస్తున్నారు అంటే దీని అర్థం ఏమిటి దీని భావన ఏమిటి దీని భావన ఒక్కటే జనంలో పశ్చాత్తాపం ప్రారంభమైంది జగన్మోహన్ రెడ్డి గారు నిమ్ముల్ని అన్యాయంగా అక్రమంగా మేము ఓటేయోకుండా ఓడించాం ఈ దుర్మార్గుల్ని ఎన్నుకున్నాం వీళ్ళు సరిగా సక్రమంగా పనిచేయటం లేదు మళ్ళా రా నిన్నే మేము ఎన్నుకుంటాం అనేటువంటి లాంగ్వేజ్ చూపిస్తున్నారని నా భావన అవునో కాదు ఆలోచించుకోమని మనం చేస్తున్నా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కూటమి భయపడుతుందో ఏం భయపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే జనం వస్తున్నారు జనం వస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దినదిన ప్రవర్ధమానంగా పెరిగిపోతుంది రాబోయే ఎన్నికల్లో కూటమిని చిత్తు చిట్టుగా ఓడించి మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు అని భయపడుతున్నారు వారు ఏదైతే భయపడుతున్నారో ఆ భయం రాబోయే కాలంలో నిజమవుతుందని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఇవాళ నేను చూశాను తగ్గ మీరు ఈ నిర్వాహకులు ఇవన్నీ తర్వాత చూపిస్తారనుకుంటాను మెడికల్ కాలేజెస్ గురించి ప్రైవేటీకరణని చేయకూడదనే ఒక నినాదంతో మీరు అందరూ కూడా ఇక్కడ ప్లే కార్డ్స్ రెడీ చేసినట్టున్నారు మీరు చూడండి ఒక మాట చెప్తాను వైద్యం అనేది విద్య అనేది వ్యవసాయం అనేది ప్రైమరీగా అందరికీ కావలసినటువంటి అంశాలు నేను గుండె మీద చేయి వేసుకుని చెప్తున్నా మీరు కూడా గుండె మీద వేసుకుని చెప్పవచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా నాయకులుగా అదేంటంటే వైద్యం విషయంలో కానీ విద్య విషయంలో కానీ అగ్రికల్చర్ విషయంలో కానీ ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి చిన్నది కాదని మనం చేస్తున్నా ప్రతి పల్లెటూరులో ఉన్నటువంటి విద్యాలయాలు బాగు చేశారు స్టాఫ్లందరినీ రిక్రూట్ చేశారు ప్రతి పేదవాడు చదువుకోవాలని భావించాడు అలాగే వైద్యం కూడా నాకు బాగా తెలుసు క్యాబినెట్ మీటింగ్లో మాట్లాడు ఎక్కడైనా పోస్ట్ ఖాళీగా ఉంటే డాక్టర్ పోస్ట్ ఇమీడియట్గా ఫిలప్ చేయమన్నారు ఎక్కడా ఖాళీ లేకోకుండా అన్ని డాక్టర్ పోస్టులు ఫిలప్ చేశారు గ్రామాల్లో ఫెసిలిటీస్ కల్పించారు ప్రతి గ్రామానికి ఒక వైద్యుని పెట్టారు ఇంటింటికి వెళ్ళమన్నారు వెళ్ళారు వైద్యం విద్య దానితో పాటు ఎగ్రికల్చర్ అక్కడే రైతు భరోసా కేంద్రాన్ని పెట్టారు దాని ప్లాన్ ఏంటంటే అక్కడే పురుగు మందులు అమ్మాలి అక్కడే విత్తనాలు అమ్మాలి పండిన పంటని అక్కడే కొనాలి ఈ విధంగా ఒక విలేజ్ని పూర్తిగా అన్నింటినీ అక్కడే సమకూడే విధంగా పట్టణాలకు రాపోకుండా సరి చేసుకునే విధంగా పల్లెల్ని బాగు చేయాలని త్వరిగా ప్రయత్నించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ చంద్రబాబు నాయుడు వచ్చి అన్నింటికో సర్వనాశనం చేస్తున్నాడు ఇక మెడికల్ విద్యకి సంబంధించి మీ అందరికీ తెలుసు పేదవాడు పూర్వం ఎంబీపీ చదవాలంటే చాలా కష్టం ఏదో రెండు మూడు కాలేజీలు గుంటూరు మెడికల్ కాలేజో లేకపోతే ఇంకా కర్నూలు మెడికల్ కాలేజో అవేంటి మీద వస్తే చదువుకునేవాళ్ళు కానీ ఆయన ప్రైవేట్ కాలేజీల్లో నలభై లక్షలు ముప్పై లక్షల కోటి రూపాయలు వాళ్ళు కట్టి చేరుతున్నారు అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీని ప్రతి పార్లమెంట్కి ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉండాలి అని భావించి వాటిని పునాదులు వేసి ఏడు కంప్లీట్ చేశారు ఐదులో అడ్మిషన్ జరుగుతూ ఉన్నాయి ఇంతలో చంద్రబాబు నాయుడు గారు వచ్చారు ఏం జరుగుతుంది వాళ్ళని నేను అడుగుతా ఉన్నా అన్ని కాలేజీలు అంట ఏం నాకు అర్థం కాలేదు పేద ప్రజల కోసం పేద ప్రజల వైద్యం కోసం పేద ప్రజలు చదువుకుంటే ఎంబీబీఎస్ సీట్లు తెచ్చుకొని డాక్టర్లు కావాలనేటువంటి ఒక సదుద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి కాలేజీలని ఇంకా అభివృద్ధి చేయాల్సింది పోయి వచ్చే ప్రభుత్వం అమ్మేసే కార్యక్రమం చేస్తున్నారంటే ఏంటిది నాకు అర్థం కదా అంటే అందేసి కిక్ బ్యాక్స్ తీసేసుకుని ఎవరికూ అంటగట్టేసి వ్యాపారం చేసుకోమని చెప్పేటటువంటి పరిస్థితికి వల్ల తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం దిగజారిపోయిందని మనం చేస్తున్నా అందువలనే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు పిలిపించారు కోటి సంతకాలు ప్రైవేటీకరణ ఆపాలి అనేటువంటి ఉద్దేశంతో కోటి సంతకాలతో ఇవాళ మిమ్మల్ తయారు చేసి ప్రజా ఉద్యమాన్ని నిర్మించే కార్యక్రమం చేస్తున్నారు ఇవాళ కూడా మీ అందరి సమక్షంలో చెప్తున్నా ఎన్ఆర్ఐస్ ఎవరైతే చార్లెట్ లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ మనం అందరూ ఇక్కడ తీర్మానం చేయబోతున్నాం అనేది కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఉన్న ప్రైవేట్ కాలేజీల్లో ఇంకా పేదవారికి సీట్లు అధికంగా వచ్చే విధంగా ఏదైనా పాలసీ తీసుకోవాలి తప్ప గవర్నమెంట్ ప్రైవేట్ వారికి అమ్మేసేటటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితికి వాళ్ళ